Ma Culture ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈరోజు శ్రావణస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద మూడవ మంగళవారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి విశేష పూజలను ఆలయ కార్యవర్గ నిర్వాహకులు మరియు ఉభయకర్తల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి ఇక్కడి విశేషాలను ఉభయకర్తల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడవ శ్రావణ మంగళవారము శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శ్రీ వైభవలక్ష్మీదేవి పూజను ఉభయకర్తలు అవోపా మహిళా విభాగం వారిచే ఘనంగా జరిగింది. తదుపరి సాయంత్రం 6 గంటలకు అమ్మవారికి పూలంగి సేవ చేసిన ఉభయకర్తలు శ్రీ పేర్ల బాలకృష్ణ, వారి ధర్మపత్ని లక్ష్మీదేవి, పేర్ల బద్రీనాథ్ ధర్మపత్ని మాధురి, పేర్ల జితీష్ కృష్ణ, పేర్ల వాసవి పునర్వి అమ్మవారికి పూలంగి సేవను నిర్వహించారు. తదుపరి రాత్రి 8 గంటలకు శ్రీ సౌభాగ్య పసుపు కుంకుమ 108 మంది మహిళలకు జాకెట్లు, పసుపు కుంకుమలను అందజేసిన ఉభయకర్తలు వేమూరి మాలకొండయ్య, వారి ధర్మపత్ని సులోచనమ్మ, కుమారులు వేమూరి గిరీష్ కుమార్, కోడలు సీతాలక్ష్మి, కుమార్తెలు రిషిత, జాహ్నవి. పై కార్యక్రమాలు ఆలయ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా పర్యవేక్షించారు.
జై జై వాసవి.
జై జై వాసవి.
నా పేరు నిచ్చెనమెట్ల చిరంజీవి, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి ప్రధాన కార్యదర్శిని. మన దేవస్థానంలో శ్రావణ మాస మహోత్సవంలో జూలై 25 నుంచి ఆగస్టు 23 వరకు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు మూడవ శ్రావణ మంగళవారం సందర్భంగా ఉదయం 9 గంటలకి వైభవలక్ష్మి కుంకుమ పూజ మహిళలచే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా అవోప మహిళా విభాగం వారు నిర్వహించారు. ఈ వైభవలక్ష్మి పూజలో దాదాపు 500 మంది మహిళలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ తీర్థప్రసాదాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రం 6 గంటలకి అమ్మవారికి ప్రత్యేకంగా ముత్యాల చీరతో అలంకరణ, పూలంగి సేవ నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి పేర్ల బాలకృష్ణ గారు, వారి ధర్మపత్ని లక్ష్మీదేవి, పేర్ల బద్రీనాథు, వారి ధర్మపత్ని మాధురి మరియు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. అలాగే సాయంత్రం రాత్రి 8 గంటలకి శ్రీ సౌభాగ్య పసుపు కుంకుమ కార్యక్రమానికి ఉభయకర్తలుగా వేమూరు మాలకొండయ్య మరియు వారి ధర్మపత్ని సులోచనమ్మ, వారి కుమారుడు గిరీష్ కుమారు, కోడలు సీతాలక్ష్మి గారు మరియు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. భక్తులందరూ అమ్మవారిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించడం కూడా జరిగింది. మన దేవస్థానంలో శ్రావణ మాసం సందర్భంగా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము అమ్మవారికి ప్రత్యేకంగా ఉదయం కుంకుమ పూజలు, సాయంత్రం పూలంగి సేవ, అలాగే రాత్రికి సౌభాగ్య పసుపు కుంకుమ మహిళలకు, ముత్తైదులకు ఇవ్వడం జరుగుతుంది. కావున నగర మహిళలందరూ అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలు పొంది తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై. నగరంలో వెలసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు ప్రతి సంవత్సరం శ్రావణ మాస సందర్భంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. పేర్ల బాలకృష్ణ లక్ష్మీదేవి వారి ధర్మపత్ని సమేతంగా, కుటుంబ సమేతంగా ప్రతి శ్రావణ మంగళవారము, ప్రతి సంవత్సరం వచ్చే మూడవ మంగళవారము వారి ఉభయం జరుగుతుంది. అంగరంగ వైభవంగా ఈ ఉభయం జరుగుతుంది. ముత్తైదువులందరూ వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని అందరూ ఆనందంగా ఉంటారు. అమ్మవారి కృప అందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నమస్కారము. మేము నెల్లూరు వాస్తవ్యులము. ఇక్కడ వెలిసి ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి దేవి మాకు ఎంతో ఇష్టమైన దైవము. మమ్మల్ని ఎంతో కరుణిస్తూ ఉంటుంది. మేము కోరిన కోరికలను ఎప్పుడూ నెరవేరుస్తూ మమ్మల్ని చల్లగా చూస్తుంది. ఇక్కడ ముత్తైదువులందరికీ ఆమె మంచి తల్లిగా భావిస్తుంటాము. ప్రతి మంగళవారం, శుక్రవారం పూజలు జరుగుతుంటాయి వాసవి కన్యకా పరమేశ్వరి దేవికి. శ్రావణ మాసంలో ఇంకా విశేషంగా జరుగుతుంటుంది. అందరికీ ఎంతో ఇష్టమైన దైవము, మా ఇంటి దైవము.
ఈరోజు ఉభయకర్తలుగా మా చిన్నత్త గారు వేమూరు గిరీష్ కుమార్ గారు, వారి సతీమణి సీతాలక్ష్మి గారు ఈరోజు 108 మంది ముత్తైదువులకి పసుపు కుంకుమ అందజేస్తున్నారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఉన్నాం మేము. నెల్లూరు నివాసులైన ప్రతి ఒక్కళ్ళు ఈ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఈరోజు శ్రావణ మంగళవారం సందర్భంగా ఇలా 108 మంది భక్తులకి ప్రతి సంవత్సరము మా తరపున ఆ పసుపు కుంకుమలు అందజేస్తాము. ఇలా మీరు నెల్లూరు వాస్తవ్యులయ్యి అందరూ ఈ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
ఈరోజు శ్రావణ మంగళవారం కదండి, అందుకని ఈరోజు కన్యకా పరమేశ్వరి గుడిలో మేము 4-5 ఏళ్ల నుంచి ఇలా 108 మంది ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి శ్రావణ మాసంలో శుక్రవారం, శనివారం ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. అమ్మవారి కుంకుమ పూజలు, చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. ఇలా చాలా ఏళ్ళ నుంచి జరుగుతుంది. మాకు సంతోషంగా ఉంది. ఇలా అందరూ వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ఇక్కడ స్టోనస్పేటలో ఈ కన్యకా పరమేశ్వరి తల్లి గుడి చాలా విశిష్టమైనది. అనుకున్న వాళ్ళకి అనుకున్నంత కొంగు బంగారము ఆ తల్లి. ఇక్కడ ఈ యొక్క గ్రూపు వాళ్ళు ప్రతి మంగళవారము, శుక్రవారము అమ్మవారి మాల, లలితా సహస్రనామము, మణిద్వీప వర్ణన అవి చదివి ఇంకా ఆ యొక్క తల్లికి ఎంతో శక్తి పెరిగేటట్లు, ఆ తల్లి మనల్ని అందరినీ కరుణించేటట్లు వీళ్ళందరూ గ్రూప్గా చేస్తూ ఉన్నారు. కుంకుమ పూజలు ఇక్కడ శివయ్య స్వామి ఎంతో అద్భుతంగా ఇక్కడ సేగు షణ్ముఖరావు గారు గుడిని ఎంతో చక్కగా నడుపుతున్నారమ్మా. ఓం శ్రీమాత్రే నమః.
చూశారు కదా అమ్మవారి ఆలయం నందు మూడవ శ్రావణ మంగళవారపు పూజా విశేషాలను. మరో కొత్త ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు మరి, నమస్తే.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.